Dhanush అని యాక్టర్ ఉన్నాడు కదా, వాళ్ళ ఫాదర్ ఉన్నాడు అక్కడ.
అవును. ఓకే.
నిదర్శనం. Don't, I'm more intelligent than you in my own creative work. నువ్వు only you're intelligent, you are blessed with music. నీ నరనరాల్లోని మ్యూజిక్ ఉంది అని అనేవాడిని అంతే తప్పితేనే that doesn't mean that you are more greater than me and my ideas, my knowledge. గట్టిగా చెప్పాను. తర్వాత అనే ఒప్పుకున్నాడు. సారీ అన్నాడు. సారీ చెప్పాడు ఫైనల్గాను టైం సినిమా అప్పుడు. లేకపోతే రానన్నాను రికార్డింగ్. ఇటు పరుగిడు dhanush ఫాదర్ కస్తూరి రాజా ఆ గొడవలో.
ఓకే.
ఎందుకు చెప్తానంటే ఆ పోర్ట్రేయింగ్ యాజ్ ఎ గాడ్ అది వీళ్ళలోనే స్టార్ట్ అవుద్ది. మన తెలుగు వాళ్ళు ఎక్కువ అది. బిల్ గేట్స్ రాగానే ఆ కాళ్ళ మీద పడిపోయి ఏ? ఏంటిది, what is this అన్నాను. సో ఇవి పోవాలి ముందు. రెస్పెక్ట్, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలా?
ఉండాలి.
ఆడ ఆ కెమెరా చేసుకుని చెప్పేసి నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు కదా. You to you to respect that. అది లేదు ఇక్కడ. ఎవడు ఫేమస్లో ఉంటే ఆడికి. మీ అమ్మాయిలు కూడా పాప అన్నీ చూసుకుని ఇప్పుడు లేటెస్ట్ వాళ్ళకి అసలు తెలియదు. లేటెస్ట్కి వచ్చే వాళ్ళు చాలా టాలెంటెడ్గా ఉన్నారు ఈ మధ్యన. వాడు ఎవడో జోక్ అంటాడు, ఇంత టాలెంట్గా ఎలా పుట్టేవరా అదే ఉంటుంది కదా. అలాగా ఈ కుర్రోళ్ళు they are very talented, అమ్మాయిలు వెరీ టాలెంటెడ్, పాటలు పాడేవాళ్ళు ఎస్పెషల్లీ. వాళ్ళని ఇక్కడికి వచ్చి నీరు గారిపోతారు. ఇంక ఇటువంటి కీరవాణి ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నే- నీరు గారిపోతారు because they look in a different way. వాళ్ళని చూడడమే వేరేగా చూస్తారు వాళ్ళు, రోగ్స్.